హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే నేను కాశీ విశ్వనాథుడి ఆలయం అయితే చూపించాలనుకుంటున్నాను. అంటే స్వామివారికి చెక్కింగ్ పాయింట్కి యువతలు అన్నమాట. మనకి వెంకటేశ్వర స్వామి తిరుమలలో మాడ వీధులు ఎలా ఉంటాయో కాశీలో కూడా అలా చెకింగ్ పాయింట్ లోపలికి ఫోన్ అలౌ లేదు, బయట పక్క అయితే అలౌ ఉంది. అలాగే మనం కూడా కొంత ప్లేస్ వరకు అక్కడ కాశీలో ఎలా అంటే మణికర్ణిక ఘాటుకి గంగా నదికి మధ్యన వెంబడి, అంటే గంగా నదికి ఆలయానికి మధ్యలో కొంత భాగాన్ని కాశీ విశ్వనాథ ధామ్ కారిడార్ లాగా నిర్మించారనమాట. అక్కడ యాత్రికులందరూ రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోవచ్చు, స్టే చేయొచ్చు. అలాగే అనేక సౌకర్యాలతోటి అంటే వాష్రూమ్స్, ఫుడ్ గిడ్ అంతా దొరుకుతుంది. అక్కడంతా హోటల్స్ అంటే చిన్న ఫుడ్కి మనకి క్యాంటీన్ లాగా అయితే అన్నీ ఉంటాయి. అది కూడా ఆలయంలో ఒక భాగమే అన్నమాట. అక్కడ వరకు మనం అన్నీ చూసుకోవచ్చు. అక్కడ కూడా కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని పోలిన అదే ఆలయ రూపంతో ఒక ఆలయాన్ని అయితే అక్కడ శివలింగాలతోటి ఒక ఆలయం ఉంది. మేము దర్శనం చేసుకుని వచ్చి, దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం ఫోన్లు బయట పెట్టేసి వెళ్తాం కదా, సో దర్శనం చేసుకున్నాక వేరే దారి నుంచి మళ్ళీ అదే ఆలయంలోకి వెనక పక్క నుంచి వెళ్ళాము. అప్పుడు ఫోన్ తీసుకెళ్ళాము, లోపలంతా షూట్ చేసుకోవచ్చని. అదే ఇప్పుడు మేము వెళ్తున్న దారి అయితే అదేనండి. అయితే ఈ భూభాగంలో అంటే ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి సిటీ, మొట్టమొదటి పట్టణం ఏది అంటే కాశీపట్నం అంట. అలాగే ఈ ప్రపంచమంతా అంతమైన తర్వాత కూడా చివరిగా మిగిలే పట్టణం కూడా కాశీపట్నమే అంటున్నారు. ఎందుకు అంటే ఈ కాశీపట్టణము ఉన్న భూభాగం ఏదైతే ఉందో, ఈ కాశీ అనే ఒక వారణాసి అనే ఊరు, ఆ భాగం మొత్తము ఎంత ప్రపంచమంతా వాటర్తో అన్ని సముద్రాలు కలిసిపోయి నిండిపోతే కూడా ఈ భూభాగం అంటే కాశీ విశ్వనాథుడు ఉన్న ఆ భాగం మొత్తం అలాగే నీళ్ళల్లో తేలుతూ పైకి పట్నం అంతా అలాగే నిలిచిపోతుందంట. అంటే చివరి ప్రపంచమంతా మునిగిపోయిన చివరి పట్టణంగా కాశీపట్నం ఉంటుంది అని అందరూ చెప్తున్నారు. అంత గొప్ప ప్రదేశం అన్నమాట ఈ వారణాసి. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ అంతా కూడా మీరు చూసారంటే గంగా నదికి విశ్వనాథ టెంపుల్కి మధ్యన ఏర్పాటు చేసిన కారిడార్ అండి ఇది. ఇక్కడ అందరూ ఇక్కడి నుంచి కూడా దర్శనానికి వెళ్ళేదానికి దారి ఉందన్నమాట. అయితే కాశీ విశ్వనాథ దేవాలయం అనేది ఒక ప్రసిద్ధ శివాలయము. ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంది. పవిత్ర గంగా నదికి పశ్చిమ భాగంలో, అంటే గంగా నది ఒడ్డున పశ్చిమ భాగం వైపు ఉందన్నమాట. ఇది అత్యంత పవిత్రమైన 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం అండి. ఈ శివుని యొక్క ప్రత్యేకమైన రూపము. జ్యోతిర్లింగం అంటే జ్యోతి అంటే వెలుగు, అలాగే లింగం అంటే గుర్తు, సంకేతం అన్నమాట. అందుకని ఇది శివుని యొక్క ప్రకాశించే సంకేతం, అంటే మెరుస్తున్న అనే ఒక ఉద్దేశం వచ్చేలాగా కాశీ విశ్వనాథ్ అంటే దీని వెనక ఉన్న కథ కూడా అలాంటిదే కాబట్టి కాశీ విశ్వనాథ ఆలయాన్ని వారణాసిలో ఉన్న కాశీ విశ్వనాథ అనే పిలుస్తారనమాట. ఇక కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో గంగానది ఒడ్డున ఉన్న మణికర్ణికా ఘాట్ కూడా శక్తిపీఠంగానే పరిగణించబడుతుంది. అక్కడ ఒక అమ్మవారి ఆలయం కూడా ఉంది. అయితే మేము వెళ్ళలేకపోయాము. ఇంకా ఈ ఆలయం అయితే ముస్లింల పాలనలో అనేక సార్లు కూల్చివేయడం అయితే జరిగింది. ఔరంగజేబు ఆ కూల్చివేసిన శిథిలాల మీదే ఔరంగజేబు జ్ఞానవాసి అనే ఒక మసీదుని అయితే నిర్మించడం జరిగింది. ఇప్పటికి కూడా వాదన జరుగుతూ ఉంది కొన్ని రోజులు. తర్వాత ఇది 1983లో ప్రభుత్వం అంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తన హ్యాండ్ఓవర్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు తవ్వకాల్లో అక్కడ మసీదు కింద చాలా శివాలయాలు, శివలింగాలు ఉన్నాయి అని ఇప్పటికే అవి తవ్వకాల్లో ఉంది. ఆ ప్లేస్ అయితే మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఆలయానికి పక్కనే మసీదును కూడా మీరు చూడొచ్చు. 1983 నుంచి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్వహణ కిందకి వచ్చేసిందనమాట. అయితే ఈయన ఔరంగజేబు కూల్చిన తర్వాత ఇదంతా మసీదు నిర్మాణం జరిగిన తర్వాత మళ్ళీ ఆలయం ఇంత బాగా ఎలా వచ్చింది అంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న నిర్మాణం అయితే 1780లో ఇండోర్కు చెందిన మరాఠా రాణి అహల్యాబాయి అనే ఆమె నిర్మించారనమాట ఈ ఆలయాన్ని మొత్తాన్ని. ఇందాక చెప్పినట్టు ఒక కథ ఉంది ఇక్కడ కాశీ పట్టణానికి ఈ శివలింగానికి ఉన్న కథ ఏంటి అంటే, శివపురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులలో ఎవరు ఉత్తముడు అనే వాదన అయితే జరిగిందంట. వారిని పరీక్షించడానికి శివుడు ముల్లోకాలను ఒక పెద్ద జ్యోతిర్లింగంగా అంతులేని కాంతి స్తంభం, అదే ఇంపార్టెంట్. కాశీ అంటే కాంతి స్తంభం అంటే వెలుగు, మెరుపు ఇలా వస్తున్నాయి కదా, అదే అన్నమాట.
కాశీ అని పేరు రావడానికి కూడా అది అంతులేని కాంతి స్తంభంగా చేశాడు. ఎవరు శక్తివంతుడో గుర్తించడానికి విష్ణువు అయితే స్తంభానికి, ఆ కాంతి స్తంభానికి అడుగు భాగానికి వెళ్ళారంట. బ్రహ్మ వచ్చి కాంతి స్తంభానికి పై భాగానికి వెళ్ళారంట. బ్రహ్మ తాను అంతం అంటే ఆది అంతం కనుక్కోవడం అనేది ఇంపార్టెంట్. అంతం నేను చూశాను అని అబద్ధం చెప్పారు. విష్ణుమూర్తి మాత్రం నేను చూడలేకపోయాను అని చెప్పారు. అందుకని శివుడు కోపంతో భైరవ రూపాన్ని ధరించి బ్రహ్మ యొక్క ఐదో తలని నరికేశాడు అని చెప్పి చెప్తున్నారు. అలాగే విష్ణువుకి శివునితో పాటు సమానంగా పూజలన్నీ జరిగేలాగా అలాగే బ్రహ్మకి పూజలు జరగకుండా శపించాడు బ్రహ్మని అని చెప్పి చెప్తున్నారు. ఇంకపోతే ఆలయాన్ని సందర్శించడం, గంగా నదిలో స్నానం చేయడం మోక్ష మార్గంలో నడిపిస్తుందని నమ్ముతారు. అంటే మనం ఈ కాశీపట్టణంలో ఉన్న విశ్వనాథుని దర్శించటం కానీ, గంగలో స్నానం చేయడం కానీ ఇవన్నీ మోక్షానికి రూపాలన్నమాట. అందువల్ల ప్రపంచంలో ఉన్న హిందువులు తమ జీవిత కాలంలో కనీసం ఒక్కసారైనా ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి ప్రయత్నిస్తారు. ఆలయానికి అంటే ఆలయాన్ని దర్శించిన తర్వాత మనకి చాలామంది చెప్తూ ఉంటారు కదా, కాశీ వెళ్ళి ఇది వదిలేసి వచ్చాము, మనకు బాగా నచ్చిన దాన్ని ఏదైనా ఒకదాన్ని వదిలేసి రావాలి అంటారు కదా. అలాంటిది ఒక సంప్రదాయం అయితే ఇక్కడ ఉంది. తీర్థయాత్రలు అంటే కంప్లీట్ అవ్వడము అంటే కాశీ రామేశ్వరము అంటే కాశీతో పాటు రామేశ్వరం కూడా లింక్ అయి ఉందన్నమాట. అందుకని కాశీకి వచ్చిన వాళ్ళు కాశీలో నీళ్లు, గంగ నీళ్లు తీసుకెళ్ళి రామేశ్వరంలో శివలింగానికి అభిషేకం చేసి మళ్ళీ అక్కడ రామేశ్వరంలో ఇసుక తీసుకొచ్చి ఇక్కడ గంగలో కలుపుతారనమాట. మనం తీసుకెళ్ళే రామేశ్వరంలో మనం కాశీ నుంచి తీసుకెళ్ళే వాటర్కి ఒక టోకన్ లాగా అంటే ఒక టికెట్ ఉంటుంది. అది మనం తీసుకెళ్ళిన నీళ్ళని కొంచెం ఓపెన్ చేసి స్వామికి చూపించి మళ్ళీ మనకి ఇస్తారు. అది అక్కడ జరుగుతుంది. మేము రామేశ్వరం కూడా వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎదురుగా గంగా నది అండి. గంగా నదిలోంచి మనకి స్వామివారి ఆలయం వరకు ఇక్కడ కారిడార్ లాగా మొత్తం ఈ ప్లేస్ అంతా అయితే కొత్తగా నిర్మించారంట. ఇంకా ఆలయం ఎలా ఉంటుంది అంటే ప్రధాన దేవుడు అంటే శివుడి యొక్క లింగము 60 సెంటీమీటర్లు అంటే 24 అంగుళాల పొడవు, 90 సెంటీమీటర్లు అంటే 35 అంగుళాల చుట్టుకొలతతో వెండి పానపట్ట మీద అంటే ఒక దిమ్మ లాంటి దాని మీద జ్యోతిర్లింగంగా ముదురు గోధుమ రంగుకు శిల అండి అది ఆ స్వామివారి లింగము. అట్లాగే ఇది ఆలయం యొక్క నిర్మాణం 3 భాగాలుగా ఉంటుంది. ఎట్లా అంటే మొదటి దాని ఆలయం పైన శిఖరం ఉంటుంది, రెండవది వచ్చి బంగారు గోపురం, అక్కడే స్వామివారు ఉంటారు.
మూడోది వచ్చి త్రిశూలము జెండా కలిగి ఉంటుంది. ప్రధాన ఆలయము చతుర్భుజాకారంలో ఉంటుంది. ఇంకా చాలా ఆలయాలు ఉంటాయి. కాలభైరవుడు, సుబ్రహ్మణ్య స్వామి, అవిముక్తేశ్వర, విష్ణువు, గణేషు, శనీశ్వరుడు, శివుడు, శివలింగాలు అయితే చాలా ఉంటాయి. చిన్న చిన్నగా అక్కడక్కడక్కడ ఉంటాయన్నమాట. పార్వతీదేవి, ఇంకా పార్వతీదేవి ఆలయం విషయానికి ఎందుకు వచ్చి ఆగాను అంటే, మనకి అన్నపూర్ణాదేవి ఆలయంలో ఇప్పుడు బియ్యం అయితే ఇవ్వడం లేదు. ఇక్కడ లోపల ఆలయంలో ఉన్న అమ్మవారి ఆలయంలోనే అక్కడే మనకి చిన్న మండపం లాగా ఉంటుంది. అక్కడ మనకి అమ్మవారిని దర్శించుకోగానే కొంచెం మనకి బియ్యం ఇస్తారు. ఆ బియ్యం మనం ఇంటికి తీసుకొచ్చి మనం వాడుకునే బియ్యంలో కలుపుకోవాలి. అలాగే ఆ కలుపుకున్న బియ్యంలో డ్రమ్ము కానీ బస్తా కానీ ఏదైనా కానీ మీరు దాన్ని నిండుకోకుండా ఎప్పటికప్పుడు కొంచెం ఉండగానే దాన్ని నింపుకుంటూ ఉండాలి. ఎప్పటికీ మనకి అన్నపూర్ణాదేవి కరుణతోటి ఎప్పటికీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనేది ఒక నమ్మకం అన్నమాట. ఇంకా ఆలయం అయితే ఆలయానికి ఉత్తరాన జ్ఞానవాసి అనే ఒక చిన్న బావి ఉందంట. మొఘళ్ళు దండయాత్ర చేసిన సమయంలో, ఆక్రమణ సమయంలో, అంటే వాళ్ళు దండయాత్రతో విగ్రహాలన్నీ ధ్వంసం చేస్తున్న సమయంలో జ్యోతిర్లింగాన్ని, ఈ కాశీ విశ్వనాథ లింగాన్ని రక్షించడానికి దాన్ని ఈ బావిలో దాచారు అని చెప్తున్నారు. ఆ ఆక్రమణల సమయం నుండి జ్యోతిర్లింగాన్ని రక్షించడానికి ఆ ఆలయ ప్రధాన పూజారి లింగంతో పాటుగా, అంటే దాంతో పాటుగా బావిలో దూకేశారు అని చెప్తున్నారు. అంటే ఇప్పటికి కూడా కొన్ని ఈ శిథిలావస్థల్లో నుంచి తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. మేము వెళ్ళినప్పుడైతే అంతా క్లోజింగ్ తోటి తవ్వకాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి, మేము చూసాము. ఇక ఇప్పుడు నేను చూపించాను కదా, గంగ నుంచి మనకి కాశీ విశ్వనాథ ఆలయం వరకు ఒక కారిడార్ లాగా ఉంది. అక్కడ అన్ని సదుపాయాలతోటి అందరూ వెళ్ళి రావచ్చు, అంటే అక్కడ ఉండవచ్చు, తినొచ్చు, అన్నీ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఏమంటే మనకి దర్శనం అంత క్లియర్గా లేకపోతే ఇక్కడ ఒక దర్శనం అంటే మనకి కళ్ళకి ఒక మిషన్ లాంటిది ఒకటి, అది ఎట్లా చెప్పాలో తెలియదు, దాన్ని ఒకటి పెడతారు మనకి. మనం ఫ్రీ దర్శనం దాంట్లో నుంచి చూసుకోవచ్చు. నేను ఇందాక చూపించాను అది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఆలయాల్లో ఇప్పుడు చెప్పాను కదా, ఇది కూడా ఒక ఆలయము. అలాగే ఇక్కడ మనకి కారిడార్లోనే కాశీ విశ్వనాథ ఆలయాన్ని పోలినట్టుగా ఒక ఆలయ రూపం అన్నమాట, నమూనా లాగా అయితే ఒకటి ఉంది. అది దాన్ని చూస్తే మనకి కాశీ విశ్వనాథ ఆలయం లోపల ఎలా ఉందో అలా ఇక్కడ ఉంటుందన్నమాట. చాలామంది ఇక్కడ కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటారు. చాలామంది ఇక్కడ పడుకుని ఉన్నారు, అంటే దర్శనం చేసుకొచ్చాక అలా రిలాక్స్ అయి ఉన్నారనమాట. చాలా బాగుంది ఆలయం. ఒక జీవితంలో కాశీని ఖచ్చితంగా ఒక్కసారైనా దర్శించాలి అనేది మన హిందువుల సాంప్రదాయం అన్నమాట.
ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు అందరికీ thank you అండి. చిన్న వీడియోనే, ఆ ఏరియా వరకే నేను చూపించాను, స్వామివారిని చూపించలేమంటే షూట్ చేయలేము కాబట్టి. ఇదిగోండి, ఇది నమూనా ఆలయం అన్నమాట. ఇలా ఉంటుంది, రెండు గోపురాలు, మధ్యలో వచ్చి వెండితో కూడిన దాంట్లోనే మెయిన్ స్వామివారు ఉంటారనమాట. ఇది నమూనా, ఇది కారిడార్లో నిర్మించిన నమూనా ఆలయం అండి. Thank you so much అండి.
బావినా? ఏది?